Hi friends, welcome back to my channel. ఈరోజు 9th class Telugu 7వ పాఠం చూద్దాం, వచ్చేయండి. మాట మహిమ. ఈ పాఠం యొక్క కవి కొలకూరి స్వరూపారాణి. ఒక చిన్న కోడ్తో గుర్తుపెట్టుకున్నామా? మాటల రాణి అంటే గుర్తుపెట్టుకుని మాటల రాణి, మాట అంటే మాటల, రాణి అంటే కొలకూరి స్వరూపారాణి. ఓకేనా? చిన్న కోడ్ సింపుల్గా అట్లా గుర్తుపెట్టుకునే దానికి వరకే. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి చూద్దాం రండి. మాట మహిమ అనే పాఠం యొక్క ప్రక్రియ ఏమిటో గుర్తించండి. ఆధునిక పద్యం. మాట మహిమ అనే పాఠ్యం యొక్క ఇతివృత్తం ఏమిటో గుర్తించండి. జీవన విధానం. మాట మహిమ అనే పాఠ్య భాగం యొక్క రచయిత కవి ఎవరో గుర్తించండి. కొలకూరి స్వరూపారాణి. మాట మహిమ అనే పాఠ్య భాగమునకు మూల గ్రంథం ఏదో గుర్తించండి. చంద్రగ్రహణం. ఒకే హల్లు రెండుసార్లు వచ్చుట ఏమంటారు? ద్విరుక్తము, హల్లు కింద అదే హల్లు వచ్చుట ద్విత్వాక్షరం, సంయుక్తాక్షరం అన్నీ అంటారనమాట. అన్నీ కరెక్టే. ఆమ్రేడిత పరమైనప్పుడు కడాదుల తొలి అచ్చు మీద వర్ణాలకు అందతమైన ద్విరుక్తటకారం. ఇది కరెక్ట్. ఒకటి కానీ అంతకంటే ఎక్కువగా హల్లులు అనేక సార్లు వచ్చినట్లయితే దానిని ఏ అలంకారం అంటారు? వృత్యానుప్రాసాలంకారం. నెక్స్ట్, భరణ బబ్బరవ అనే గణాలు వరుసగా వచ్చే ఛందస్సు ఏదో గుర్తించండి. ఉత్పపమాల. మకర ముఖాంతరస్థ యగు మాణికమున్ బెకలింపవచ్చు బ్రా అనే పద్యం రచించింది ఎవరు? ఏనుగు లక్ష్మణ కవి. కొలకూరి స్వరూపారాణి గారి యొక్క బిరుదును గుర్తిద్దాం. కవయిత్రి తిలక బిరుదు. మాట తీరు బాగా లేకపోతే ఎదురయ్యే కష్ట నష్టాలను తెలియజేయడం, మాట విలువలను తెలుసుకొని యోగ్యతతో కూడిన మాటలని మాట్లాడటం అలవర్చుకునేలా చేయటమే ఉద్దేశంగా గల పాఠమేది? మాట మహిమ. సాంప్రదాయ కవిత్వంలో ఆధునికతను పండించిన కవయిత్రి ఎవరో గుర్తించండి. కొలకూరి స్వరూపారాణి. ఈ క్రింది ఇచ్చిన రచనలలో కొలకూరి స్వరూపారాణి గారి రచన కాని దాన్ని గుర్తించండి. కాని దానిని సూర్యగ్రహణం కాదు ఇది. ఈ మూడు కరెక్టే. శివతాండవం, నన్నయ్య మహిళ, వాయునందన శతకం, ఈ మూడు ఆమె రచనలు అన్నమాట. ఎక్కడే మహాత్ముడుండు పుట్టించునో ఆ నిమిషాన నది పెద్ద తంతివలే అనే పద్యం ఏ ఛందస్సులో రాయడం జరిగింది? తేటగీతి. కనులారా మంచిని కాచుట కెనేమో పన్నుగా అమరేను కన్నుదోయి. ఈ పద్యమును ఈ ఛందస్సులో రాయడం జరిగింది. శేషం. దేశమని యొడ్డి దొడ్డ వృక్షం ప్రేమలను పూలెత్తవలెనోయ్, నరుల చెమటను తడిసి మూలం ధనం పంటలు పండవలెనోయ్ అని అన్నది ఎవరు? గురజాడ అప్పారావు. గురజాడ అప్పారావు. ఈ క్రింది ఇచ్చిన పదాలు అర్థాలకు సంబంధించి సరికాని జతలలో గుర్తించండి. కులాలుడు కమ్మరివాడు, తప్పు. దుర్గనులు చెడుగుణాలు, గరళము విషము, పదము మార్గము. ఓకేనా? కురు చిరు కడు నడు నిడు శబ్దాలతో రడలకు అచ్చు పరమైతే ఆదేశంగా ద్విరుక్త టకారం అనేది వస్తుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ క్రింది ఇచ్చిన ప్రకృతి వికృతులలో సరికాని జతను గుర్తించండి. వర్ణాలు వనాలు సరికానిది. సహాయం సాయం, హృదయం యథ, భాష భాష, కరెక్ట్ కదా, ఇది తప్పు అనమాట. చక్కని కన్యక మనికి చక్కని వాడగు ప్రాణనాథుడున్ చంపకమాల. ఎక్కడ నుండి రాకయిట కెల్లరునున్ సుకులే కదా యశో ఉత్పమాల. బి సరైనది, ఉత్తపమాల కరెక్ట్. ఈ క్రింది ఇచ్చిన వాక్యాలలో కొలకూరి స్వరూపారాణి గారికి సంబంధించి సరికాని వాక్యమును గుర్తించండి. పైవన్నీ సరైనవే. తల్లిదండ్రులు నడుకుర్తి వెంకటరత్న కవి, రత్నమరిమాంబ. బిరుదు కవయిత్రి తిలక. జన్మస్థలం గుంటూరు జిల్లా తెనాలి తాలూకా గోవాడ గ్రామం. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక పద్యాన్ని ఇచ్చి వరుస క్రమంలో అనేది గుర్తించమన్నాడు అనమాట. నరము లేనిది నాలుక తిరుగుచుండు, ఇచ్చ వచ్చిన రీతిగా ఇచ్చకాల, చిచ్చు రగిలించుచును దీని మచ్చమాయ, పచ్చనవు కాపురాల నిప్పచ్చరముగా నిప్పచ్చరముగా. ఈ పద్యాన్ని చూస్తే బాగా మనకు ఆటోమేటిక్గా అర్థమైపోయింది. పచ్చని కాపురాలు నిప్పంటించేవాడు. క్రింది ఇచ్చిన పర్యాయ పదాలు జతలకు సంబంధించి సరికాని జతను గుర్తించండి. పైవన్నీ సరైనవి. జుష్వ నాలుక, రచన రసనాన రసన, సిరి సంపద ధనం, తిలకించు చూడు వీక్షించు. ఓకేనా? ఈ క్రింది ఇచ్చిన నానార్థాల పదాల జతలలో సరికాని జతను గుర్తించండి. పైవన్నీ సరైనవి. పయనం ప్రయాణము, అభినిర్ణయము గమనము, అమృతం సుధా నెయ్యి పాలు, కాంచుట చూచుట వేడి చెయ్యుట. నెక్స్ట్ వచ్చేసి ఈ క్రింది ఇచ్చిన జాతీయాలు వాటిని వివరములకు సంబంధించి జతలలో సరికాని జతను గుర్తించండి. వంట జీర్ణించుకోవడం, అతి కష్టం మీద అర్థం చేసుకోవడం, ఇది తప్పిది. కంకణం దాల్చు పనిని ప్రారంభించడం, గిల్లు జోలబాడటం, బాధపెట్టి బుజ్జగించుట, జుట్లు ముడిపెట్టడం, గొడవలు పెట్టి ఆనందించడం.
నెక్స్ట్ వచ్చేసి ఈ క్రింది ఇచ్చిన సంధి పదం సంధి విభజనకు సంబంధించి సరికాని జతను గుర్తించండి. మొట్టి మొదట, మొట్టమొదట, మొదలు ప్లస్ మొదలు, మొట్టి మొదట, మొదలు ప్లస్ మొదట, సారీ మొదలు ప్లస్ మొదట కరెక్ట్ ఆన్సర్ అనమాట. ఇక్కడ వచ్చేసి ఈ క్రింది ఇచ్చిన సమాస పదం విగ్రహ వాక్యాలకు సంబంధించి సరికాని జతను గుర్తించమన్నాడు. జీతబద్యాలు, పద్యము యొక్క జీతము, ఇది సరికాదు. ఇది లోక భాండము, లోకమనుడు భాండము కరెక్ట్. చిత్తశుద్ధి, చిత్తమునందు శుద్ధి. ప్రాణహాని, ప్రాణమునకు హాని కరెక్ట్ కదా, తప్పు అనమాట. ఈ క్రింది ఇచ్చిన సంధి పదం సంధి పేరుకు సంబంధించిన జతలలో సరికాని జతను గుర్తించమన్నాడు. పరాధీనము గుణసంధి, ఇది తప్పిది. ఊర్వమియల్ల ఎడాగమ సంధి. రసనేంద్రియం గుణసంధి. నిట్టీర్పు దిరుట్టకార సంధి. ఈ క్రింది ఇచ్చిన ఉత్పన్న లక్షణాలలో సరికానిది ఏది? ప్రతి పాదానికి 21 అక్షరాలు ఉన్నాయి, ఇది తప్పిది. ప్రాస నియమం కలదు, పదాక్షరానికి యతిమైత్రి చెల్లును, పైవన్నీ సరైనవి. ఇది కాదు కాబట్టి ఈ రెండు కరెక్ట్ అనమాట, ఇది తప్పు అనమాట. నెక్స్ట్ ఈ క్రింది ఇచ్చిన సమాస పదం సమాసం పేరుకు సంబంధించి జతలలో సరికాని జతను గుర్తించండి. మధుర పదార్థం విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం, ఇది తప్పు. ధీరోదాత్తుడు విశేషణ పూర్వపద కర్మధార సమాసం కరెక్టు. కురువృద్ధులు మధ్యమ పదలోప కర్మధారయం. అమృత హృదయాలు ఉపమాన పూర్వపద కర్మధారయ. ఈ మూడు కరెక్ట్, ఇది తప్పు అనమాట. చూశారు కదా, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్.